హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కార్తీక మాసాన్ని బాగా జరుపుకుంటున్నారా? సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అయితే చూసేద్దాము. సో ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో కార్తీక స్నానం కాబట్టి ఇంకా పొద్దున్నే స్నానం అయితే చేసేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను బయట. సో నెక్స్ట్ ఇంకా తులసమ్మ దగ్గర ఫస్ట్ అయితే చేస్తాను అనమాట. కార్తీక మాసంలో బయట ఇంకా ముగ్గు పెట్టుకోవడానికి చిన్న రాయి అయితే పెట్టేసుకున్నాను. తులసి కుండి ముందు చిన్నగా ముగ్గు పెట్టేసుకుని ఇంకా దీపారాధన అయితే చేసేసుకుని ఫస్ట్ ఇంకా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. సో కార్తీక మాసంలో నార్మల్గా అయితే బయట ఎక్కడైనా నదిలో నదుల్లో కానీ కాలువల్లో కానీ స్నానం చేసి అక్కడ వరిపిండితో ముగ్గు వేసి దీపారాధన చేస్తారు చాలామంది. సో మనకు అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు కాబట్టి ఫస్ట్ ఇంకా స్నానం అవ్వగానే ఫస్ట్ బయట చుక్కలు ఉండగానే ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసేసుకుంటే చాలా మంచిది. సో ఇంకా దీపారాధన బయట చేసుకున్న తర్వాత ఇంకా టీవీలో అయితే ఇంకా యూట్యూబ్లో సాంగ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని ఇంకా పూజ చేసుకుంటే ప్రశాంతంగా అయితే ఉంటుంది కాబట్టి ఇంకా లోపల కూడా అయితే పూజ చేసుకున్న దగ్గర కింద అయితే వరిపిండితో అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఇంకా దేవుడు కిందే ఉంటే ఇంకా ముందు ముగ్గు పెట్టుకుంటే బాగుంటుంది. సో మాకైతే పైన షెల్ఫ్ లాగా ఉంటుందన్నమాట. సో అయినా సరే ఇంకా ఆ మూల వచ్చేసి నేను ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. సో పిండితో ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటానన్నమాట. సో కార్తీక మాసము స్పెషల్గా అయితే ఇంకా మార్నింగ్ పూజ అనమాట. సో ఇంకా నేనైతే పూలు ఒకేసారి తెచ్చేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయి అనమాట. సో మార్కెట్ నుంచి అయితే తెచ్చుకున్నాను ఒక పావు కేజీ వరకు, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఈజీగా త్వరగా పొద్దున్నే పూజ చేసుకోవడానికి బాగుంటుందనేసి. ఇంకా చుట్టుపక్కల అయితే ఎలాంటి పూలు మాకైతే దొరకవు అనమాట. కంపల్సరీ ఇంకా మార్కెట్ నుంచి తెచ్చుకొని స్టోర్ చేసుకున్నవే. సో ఇంకా లోపల కూడా అయితే స్వామి దగ్గర దీపారాధన చేసేసుకొని పూజ అంతా అయిన తర్వాత ఇంకా ఈరోజు లంచ్లోకి వచ్చేసి టమాటా పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే పేరెంట్స్ మీటింగ్ ఉంది. ఇంకా అలాగే స్కూల్లో పేరెంట్స్ మీటింగ్తో పాటు waste out waste out of best అని పిల్లలందరూ యాక్టివిటీస్ చేసినవన్నీ ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారనమాట. సో అవి కూడా మీతో షేర్ చేస్తాను. టమాటా పులావ్కి అయితే ఇంకా కుక్కర్లో అయితే ఒక గిన్నె నూనె అలాగే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని బిర్యానీ మసాలా అంతా వేసేసుకున్నాను. అలాగే గ్లాసున్నర బియ్యంని కడిగేసి మూడు గ్లాసులు నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి basmati rice, normal Sona Masoori rice సమానంగా అయితే తీసుకున్నాను అనమాట. సో బిర్యానీ మసాలా వేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుని సిమ్లో పెట్టేసుకుని అవి మగ్గేలోపు చిన్న ఇంచు అల్లము అలాగే నాలుగు వెల్లుల్లిపాయలు టమాటాలు పావు కేజీ వరకు తీసుకుని కొంచెమేమో ఇంకా మిక్సీ జార్లో వేసేసి బ్లెండ్ చేసుకుంటున్నాను అనమాట.
ఎందుకంటే టమాటా పేస్ట్ చేసుకుంటే ఆ కలర్ బాగుంటుంది. సో కొన్నేమో నార్మల్గా వేయడానికి గిన్నెలో అట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు కూడా వేసుకుని చక్కగా సిమ్లో పెట్టేసుకుని మంచిగా ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇందులో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా టమాటా ముక్కలు కూడా వేసేసుకొని చక్కగా మగ్గించేసుకుంటున్నాను. తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న ఈ టమాటా ప్యూరీను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఇలా వేయడం వల్ల పులావ్కి మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా టమాటా టేస్ట్ ప్యూరీ వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇంకా మూత సిమ్లో పెట్టేసుకొని చక్కగా ప్యూరీ అంతా మగ్గి పైన ఆయిల్ తేలే వరకు అయితే సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా టమాటాలు మగ్గిపోయి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా ఇలా మగ్గిన తర్వాత రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. సో సోనా మసూరి రైస్ అయినా మనం బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే భలే బాగుంటుంది. తర్వాత ఇంకా నేను ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం కారము, ఎందుకంటే దీనికి కర్రీ అవసరం లేదు, కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. బిర్యానీ మసాలా పౌడర్లు ఉన్నా కూడా కొంచెం వేసుకోవచ్చు, మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో బాగా కలిపేసుకున్న తర్వాత నూనె చక్కగా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇంకా బియ్యం అయితే యాడ్ చేసేసుకోవడమే. ఫస్ట్ అయితే బియ్యం వేసేసి నేను నీళ్లు కొలిచి పెట్టేసుకున్నాను కదా, సో గ్లాసున్నర బియ్యంకి మూడు గ్లాసులు నీళ్ళు అయితే వేసేసి చక్కగా కలిపేసాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పైన వేసేసుకొని చక్కగా మూత పెట్టేస్తున్నాను అనమాట. మూత పెట్టేసుకుని మనకి కుక్కరు ఒక మూడు విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చినా కింద అడుగు పట్టేస్తుంది అనమాట. సో ఇంకా విజిల్స్ దీనికి కాంబినేషన్ వచ్చేసి పల్లీ చట్నీ సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే ఎవరైనా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చట్నీ ప్రిపరేషన్ అయితే ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. సో దీనికోసం అయితే నేను ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకుని చిన్న కప్పుతో పల్లీలు వేసుకున్నాను అనమాట. మనం చట్నీ ఎప్పుడు చేసినా సరే పల్లీలు చక్కగా ఫ్రై అయ్యి మనం వేయించుతుంటే మంచి సువాసన రావాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే పల్లీలు సరిగ్గా వేకపో వేగకపోతే పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇందాక చూపించాను కదా, కొబ్బరి ముక్కనైతే కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్నాను. చిన్న మూతతో పుట్నాల పప్పు వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం అంటే కొబ్బరిలో పచ్చితనము పుట్నాల్లో పచ్చితనము పోయి మంచి అరమా వస్తుంది. ఇంకా దీన్ని మిక్సీలో వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని ఫైనల్ టచ్గా పోపు వేసేసుకోవడమే అనమాట. సో తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంకా పక్కన టమాటా పులావు విజిల్స్ కూడా అయితే వచ్చేసింది అనమాట. సో చట్నీ అయితే సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా కుక్కర్ విజిల్స్తో పులావ్ కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. సో యమ్మీ యమ్మీగా టమాటా పులావ్ అయితే రెడీ అయిపోయింది. జీడిపప్పులు తగులుతూ కర్రీ చేయడానికి టైం లేనప్పుడు కొంచెం త్వరగా అయిపోవాలంటే మనం ఈ రెసిపీని ట్రై చేయొచ్చు అనమాట. సో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంత మంచి కాంబినేషన్ చూసాక టేస్ట్ అయితే చేయాలి కదా మరి. సో టేస్ట్ కూడా అయితే చూసేద్దాము. యాక్చువల్గా నిన్న చేసిన పుదీనా పచ్చడి కూడా ఉందనమాట. రెండు కలిపేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా టేస్ట్ అయితే చూస్తానమాట. ఇంకా పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళిన తర్వాత రిపోర్ట్ కార్డ్స్ అవి తీసుకొని ఇంకా యాక్టివిటీస్ అన్నీ అయితే ఒక రూమ్లో సెట్ చేశారనమాట.
ఏది నువ్వు చేసింది? ఎవరు?
అందరూ స్టూడెంట్స్ చేసినవి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
క్లాక్.
చాలా ఐడియాస్ ఈ వీడియో చూస్తే మనకు వస్తాయి. వేస్ట్ అవుట్ ఆఫ్ బెస్ట్ అంటే మన ఇంట్లో ఉన్న వేస్ట్ కప్స్ కానీ న్యూస్ పేపర్స్ అలాగే కార్డ్బోర్డ్స్ వాటన్నిటితో కలిపి మంచి ఐడియాతో అయితే పిల్లలన్నీ చేశారనమాట.
ఏది? మేడం అడగాల్సిందేమో.
సో వీటన్నిటిని కూడా ఒకసారి చూసేయండి, మనకు ఒక మంచి బెస్ట్ ఐడియాస్ వస్తాయన్నమాట.
హౌస్
వేస్ట్ మెటీరియల్ని కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
సైక్లోన్.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో ఈ వీడియోని అయితే కంటిన్యూగా చూడండి అనమాట.
ఇది చూడు,
ఇది మా ఫ్రెండ్ చేసింది.
So thank you so much for watching. Thank you.
ఇంకోటి ఏదో చేశాడు కదా వీడు, ఒకటేనా? ఇదిగో వాల్కనో, ఇదేనా నువ్వు చెప్పింది?
ఇదే నేను చెప్పింది. బాటిల్ పెట్టారమ్మా నిజంగా.
హర్షు ఇలాంటిదే కదా మనం చేసింది
ఇదే
కదా? అటు పద చూద్దాం. పేపర్. తేజు ఇచ్చుడు బాటిల్, తేజు థ్రెడ్తో చేశారు. తేజు బాగుంది కదా ఇది, స్పూన్స్తో చేశారు చూడు. బై సెవెంత్ బి అంట.
ఒక నిమిషం నాన్న.
అదేంటి హర్షిత్, ఏంటిది అది?
అది ఒకటి
హర్షిత్ ఇది చూడు, ట్రీ హౌస్ అంట, బాగుంది కదా.
ట్రీ హౌస్ చూడు ఇక్కడ.
ఇవేంటివి లీవ్స్ క్లేనా?
కాదు, white cement, white cement. Tree house, tree house.
Photo తీసు.
అమ్మ, దీన్ని కూడా
బ్యాంగిల్స్తో చేశారా? కాదు కదా.
బ్యాంగిల్స్.
అదే కదా మనం చేసింది, కానీ వేరే ఫ్యానా?
అమ్మ విత్ లబ్బర్. అమ్మ చూడు చూడు.
People are prisoners of their phones. అంటే జై ప్రిజన్ అంటే జైలు కదా, ఫోన్ని జైలు లాగా ఫీల్ అయ్యి అందులో ఉండిపోతున్నారు అనమాట.
What is this nonsense? Waste out of best, waste నుంచి బెస్ట్ చేయాలి.
కాదు, ఆహా, waste out of best out of waste, waste out of best కదా.
వేస్ట్.